రైతుల ఇష్యూ మీద, రైతుల సమస్యల మీద ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది. ప్రధాన ఉద్దేశం, బాబురావు కొన్ని విషయాలు మాట్లాడారు. అయితే రైతులకు సంబంధించిన ఏదైతే పాలక వర్గాలు అధికారం రాకముందు మాత్రం రైతు లేనిదే రాజ్యం లేదన్న మాట, ఆ సూత్రాన్ని ఏ రకంగా కూడా వాళ్ళు ఆ చెప్పే మాటని ఆచరించే పద్ధతిలో మాత్రం ఎక్కడ కనబడే పరిస్థితి కనబడతలేదు. ఈరోజు రైతులకు సంబంధించి వివిధ పంటలు పండిస్తున్నారు. గిట్టుబాటు ధర లేని సందర్భాల్లో ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతుంది. ఓ పక్క అన్ని రకాలుగా కూడా ఎరువు పురుగు మందులు విపరీతంగా పెరుగుతున్న క్రమంలో మరి ఇక్కడ గిట్టుబాటు ధర లేనప్పుడు రైతు ఏ రకంగా చేయాలి? అలాగే ఈ రోజున ఎక్కువగా కౌలు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కౌలు రైతులు అక్కడెక్కడ తెచ్చి అప్పులు చేసి వడ్డీలకు తెచ్చి మరి కౌలు రైతులు పంట పండిస్తున్నారు. మన జిల్లాలోనే ఎక్కువగా కౌలు రైతులు విపరీతంగా కౌలు రైతులదే బాధ్యత. మరి ఈ రోజున ఆహార పదార్థాలని వరి అవ్వచ్చు, ఇతర పంటలు అవ్వచ్చు, అన్నీ కూడా కౌలు రైతులే సాగు చేసి ఉత్పత్తి చేస్తున్నారు. కానీ దానికి సంబంధించిన గిట్టుబాటు లేకపోతే ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతుంది. అందుచేత ప్రభుత్వాలు చెప్పిన మాటనే పరిగణనలో తీసుకొని తక్షణమే ఆ సమస్యల పరిష్కారానికి ఆలోచించాలి. మరి ముఖ్యమంత్రి గారు రేపు 15వ తారీఖు వస్తున్నారు కాబట్టి దాన్ని స్పష్టంగా మరి వెనకాల వాళ్ళకి సహకారం ఏదైతే ఉందో ఇస్తామన్నారో దాన్ని తక్షణమే ఇవ్వాలి. ఎర్రకాలువ గట్టుని ప్రభుత్వంలో రాకముందు చెప్పారు, చాలా పటిష్టంగా మేము పూడుస్తాం, ఏ రకంగా రైతుకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పారు. ఆ మాట నిలబెట్టుకోవాలి. రైతులకి గిట్టుబాటు కూడా పంట చేతికి వచ్చే టైం వచ్చింది. గిట్టుబాటు ధర కూడా మరి ఆ రకంగా ఆలోచించి రైతుల సమస్య పరిష్కారానికి తక్షణమే ముఖ్యమంత్రి గారు కూడా రేపు 15వ తారీఖు కూడా అది స్పష్టంగా చెప్తే బాగుంటుందని మేము రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.